వందనం.
యేసు ప్రభువా వందనం.
యేసు ప్రభువా స్తోత్రం.
యేసు ప్రభువా స్తోత్రం.
యేసు ప్రభువా ఆరాధన.
యేసు ప్రభువా ఆరాధన.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా ఆరాధన.
Praise the Lord.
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 అందరు లేచి నిలబడి ఆరాధన చేసుకుందాం. మీ బైబుల్ అన్ని క్రింద పెట్టండి. చేతులన్నీ, మీ చేతుల్లో ఉన్న బైబిల్, జపమాల అన్ని ప్రక్కన పెట్టండి. వీళ్ళు లేగోరంట ముసలమ్మలారు, వీళ్ళు లేగోరా అక్క? లేండి అక్క, అట్లా చేస్తారు మీరు. ఇంకెవరాడా వెనకాల రెండో లైన్లో ఉన్నారు. Praise the Lord, praise the Lord. చేతులు జోడిద్దాం. ఆరాధనలోకి వెళ్ళబోయే ముందు ప్రార్థన చేసుకుందాం. పిల్లలు దయచేసి అమ్మా, ఆ పిల్లలు చేతులు జోడించుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు నా నామమున చేరి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని ప్రభు పలికారు. మత్తయి శుభవార్త 18వ అధ్యాయం 20వ వచనంలో. దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో ఈ ప్రాంగణములో మనము చేరాం. యేసయ్య నామములో ప్రార్థిస్తూ ఉన్నాం. యేసయ్య నామములో ఆరాధన చేస్తూ ఉన్నాం. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ప్రార్థన చేద్దాం. దేవుడు మన హృదయాన్ని తన మందసంగా చేసుకోమని ప్రార్థన చేద్దాం. దేవుడు మన హృదయాన్ని తన ఆలయముగా చేసుకోమని ప్రార్థన చేద్దాం. దేవుడు మన హృదయమును పవిత్రపరచమని ప్రార్థన చేద్దాం. ఈ సమయమందు ఆయన మనతో ఉంటాడు, ఆయన మనలో ఉంటాడు, మన జీవితాలను సరిచేస్తాడు, మన బ్రతుకులను బాగు చేస్తాడు, అనారోగ్యము నుండి స్వస్థత ఇస్తారు, అప్పుల బాధ నుండి విడుదల కలుగు చేస్తారు, నీ గృహ నిర్మాణములో నీకు తోడు ఉంటారు, నీ భర్తకు మారు మనసునిస్తారు, నీ భార్యకు మారు మనసునిస్తారు, నీ బిడ్డలకు మారు మనసునిస్తారు. నీటిని ద్రాక్షారసంగా మార్చినట్లనే నీ పరిస్థితులను మారుస్తారు. 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించిన రీతిగానే నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు బిడ్డలారా. జకరియా మనస్సు మార్చిన రీతిగానే నీ భర్త మనస్సును మారుస్తారు బిడ్డలారా. తప్పిపోయిన కుమారుడు మనస్సు మార్చిన రీతిగానే ఈ రోజున నీ కుమారుడు నీ కుమార్తె జీవితమును భగవంతుడు మారుస్తారు బిడ్డలారా. అదిగో లేవి ప్రభుని అనుసరించినట్లనే ఈ రోజున మనము కూడా ప్రభుని అనుసరిస్తాం బిడ్డలారా. ప్రార్థించండి. ప్రార్థనలో నువ్వు ఏదడిగినా భగవంతుడు ఇస్తాడు.
బిడ్డలు ఎంత చెడ్డవారైనప్పటికీ కూడా తల్లిదండ్రులు బిడ్డలకి మేలిమి వస్తువులు వసుగుతారు కదా. మనము పాపాత్ములమైనప్పటికీ కూడా భగవంతుడు మనం అడిగింది ఇస్తాడు బిడ్డలారా. ఓ చెల్లి, నీ చదువు కోసం ప్రార్థన చేద్దాం. ఓ చెల్లి, నీ ఉద్యోగం కోసం ప్రార్థన చేద్దాం. ఓ తమ్ముడు, నీ చదువు కోసం ప్రార్థన చేద్దాం. ఓ తమ్ముడు, నీ జీవితంలో ఎదుగుదల కోసం ప్రార్థన చేద్దాం. నీ చదువు మధ్యలోనే ఆగిపోయిందా? ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో నీవు ఉన్నావా? ఆ ప్రభువుకు ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా,
అడిగిన వారికి ఇచ్చేవాడవు,
వెదకిన వారికి దొరికేవాడవు,
తట్టిన వారికి
తలుపులు తెరచే దేవుడవు. తట్టిన వారికి,
తట్టిన వారికి
తలుపులు తెరచే దేవుడవు. దేవాని స్తోత్రం.
దేవా దేవా
నీకే స్తోత్రం.
దేవా దేవా
నీకే స్తోత్రం.
దేవా దేవా
యేసయ్యా నీకు స్తోత్రం నాయనా. తండ్రి నీకు స్తోత్రమయ్యా.
దేవా దేవా
నీకే స్తోత్రం. అందరు చప్పట్లు కొట్టుకుంటూ, అందరు చప్పట్లు కొడుతూ ఆత్మతో ఆరాధన. ప్రతి ఒక్కరు సంతోషంగా. మీ సప్పట్లు సప్పగా ఉండి 2 రోజులు మించి కొట్టిస్తున్నా, గట్టిగా కొడతారేమో, సంతోషంగా కొడతారేమో, నవ్వుతా కొడతారేమో, ఆత్మతో కొడతారేమో అనుకుంటున్నా. ఆ పూరీలు వడల గారెలేటివే సరిపోతుంది. పురుషులు స్తోత్రం అంటూ దేవుని స్తుతించుదాం. స్తోత్రం అంటూ చప్పట్లు కొడుతూ ఆరాధన, సంతోషంగా, ఆత్మానందం.
నీవు నా తోడు ఉన్నావయ్యా,
నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
నీవు నాతో
తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
అందరు కలిసి పాడుకుందాం.
నాకు భయమేలా,
నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
స్తోత్రం. మన కష్టాలలో, మన కన్నీళ్లలో, మన వేదనలో, మన బాధలలో, మన రోగములో ఆ భగవంతుడు మనలను విడువడు. ఆ భగవంతుడు మనల్ని మరిచిపోడు. ఆ ప్రభుని ఆరాధించుకుందాం.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు.
ఆమేన్. స్తోత్రమయ్యా, నీ కష్టాలలో ప్రభు తోడు ఉన్నాడు.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి
ఆమేన్. తలుపులు తెరిచే దేవుడవు.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం,
దేవా దేవా
నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
ఆమేన్. నీవు నా తోడు ఉన్నావయ్యా,
నాకు భయమేల
నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా.
నాకు దిగులేల నా మెస్సయ్యా.
మన వ్యాధులలో, మన బాధలలో మనకు ఊరటనిస్తాడు ప్రభువు. ఈ రోజున.
ఎక్కడి నుండి ఊరట దొరుకుతుందని ఆశగా ఎదురు చూస్తున్నావేమో. ఆ భగవంతుడు నిన్ను ఆదరిస్తాడు. ఆ భగవంతుడు నీకు నెమ్మదినిస్తాడు. ఆ భగవంతుడు నీ కన్నీటిని తుడుస్తాడు. పడిపోయిన నిన్ను లేపి నడుపుతాడు. చనిపోయిన నీ ఆత్మను మరలా తిరిగి బ్రతికిస్తాడు. చెల్లాచెదరైన కుటుంబాన్ని ఒకటిగా భగవంతుడు చేరుస్తాడు. బిడ్డలారా, కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధించుదా. వ్యాధులలో, బాధలలో,
ఊరటనిచ్చావు,
రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు,
రక్షణలో సంరక్షకుడై
ధైర్యము పంచావు.
నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా,
ఆమేన్. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా. అందరూ అందరూ పాడుకుంటూ అని పలికిన దేవా, దేవా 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 నీకే ఆమేన్.
స్తోత్రం. దేవా దేవా
నీకే స్తోత్రం. ఆ దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు
ఉన్నావయ్యా,
నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల
నా యేసయ్యా. నాకు భయమేలా,
నాకు దిగులేలా,
నాకు చింతేలా,
నాకు భీతియేలా,
నీవు నా తోడు
ఉన్నావయ్యా, నాకు భయమేల
నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా. స్తోత్రగానం, స్తోత్రగానం, స్తోత్రగానం. దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం.
ఆ దేవా దేవా నీకే స్తోత్రం. ఆమేన్.
దేవా దేవా నీకే స్తోత్రం.
Glory glory. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. ఆ దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. ఆ దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే
స్తోత్రం. ఆ దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం. దేవుని స్తుతించుదాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని
మేలులు తలచి,
యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము. దేవుని స్తుతించుదాం. దేవా, నా జీవితంలో చేసిన మేలును బట్టి నీ స్తోత్రం.
యేసునాథుని
మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము,
స్తుతి స్తోత్రం చెల్లింతుము.
దేవా దేవా నీకే స్తోత్రం, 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 దేవా
నీకే స్తోత్రం.
దేవా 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 దేవానికి స్తోత్రం, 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 దేవా దేవానికి స్తోత్రం.
దేవా దేవానికి స్తోత్రం.
ఆమేన్. దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వజనులారా చప్పట్లు కొడుతూ స్తోత్రగానము, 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 దేవునికి స్తోత్రగానం, స్తుతిగానమే పాడనా. స్తోత్రం, స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, ఆత్మదేవా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. గ్లోరీ, గ్లోరీ. ఆరాధించు సర్వజనులారా, సకల ప్రజలారా, ప్రభుని ఆరాధించుదాం, ఆరాధించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ ఉన్న ఒక్కొక్కరిపై, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిపై ఆత్మ కుమ్మరించబడును గాక. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా యేసు నామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం. భర్తనిచ్చిన దేవా స్తోత్రం, భార్యనిచ్చిన దేవా స్తోత్రం, బిడ్డలనిచ్చిన దేవా స్తోత్రం, ఉద్యోగమునిచ్చిన దేవా స్తోత్రం, తల్లిదండ్రులనిచ్చిన దేవానికి స్తోత్రం. అయ్యా నీకు స్తోత్రం అయ్యా. అదిగో మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవా స్తోత్రం అయ్యా. చదువుల్లో తోడున్న దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. అందరు రెండు చేతుల పైకి లేపి, అందరు రెండుగా రెండు చేతుల పైకి లేపి దేవా దేవా స్తోత్రం అని పాడుకుందాం.
దేవా దేవా
దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకు స్తోత్రమయ్యా,
దేవా దేవా
నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరూ అయ్యా నీకు స్తోత్రం అని చెబుదామా? దావీదు వలె స్తోత్రగానము చేద్దామా? మరియ తల్లి వలె స్తోత్రగానము చేద్దామా? పౌలు వలె స్తోత్రగానము చేద్దామా? షద్రకు మేషాకు అబేద్నెగోలు వలె స్తోత్రగానము చేద్దామా? అబ్రహాము వలె స్తోత్ర బలిని సమర్పించుదామా?
దేవా దేవా
నీకే స్తోత్రం. వ్యాధులలో బాధలలో
ఊరటనిచ్చావు,
రక్షణలో సంరక్షకుడై
ధైర్యము పంచావు.
అందరు కలిసి దేవా స్తోత్రం అంటూ దేవా దేవా
నీకే స్తోత్రం,
దేవా దేవా నీకే,
స్తోత్రం.
నీవు నా తోడు,
ఉన్నావయ్యా
నాకు భయమేలా,
నా యేసయ్యా,
నీవు నాలోనే,
ఉన్నావయ్యా
నాకు భయమేలా,
నా యేసయ్యా,
కష్టములో నష్టములో
నా తోడు ఉన్నావు,
రక్షణలో సంరక్షకుడై,
ధైర్యము పంచావు,
వేదనలో వేదనలో.
నా చెంత ఉన్నావు.
బిడ్డలారా ప్రార్థన చేద్దామా?
స్తోత్రమయ్యా.
నీ భర్త నిన్ను వదిలిపెట్టాడని బాధపడుతున్నావేమో, నీ భార్య నిన్ను లెక్క చేయటం లేదని బాధపడుతున్నావేమో,
అయ్యా దేవా,
మారు తల్లి నిన్ను లెక్క చేయటలేదని బాధపడుతున్నామేమో. యెషయా గ్రంథం 49:15లో నీ పేరును నా అరచేతిలో చెక్కుకున్నాను బిడ్డ అంటున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. ఓ చెల్లి, నిరుద్యోగముతో నువ్వు బాధపడుతున్నావా? ఓ చెల్లి, మంచి వివాహ సంబంధాలు రావటం లేదా? ఓ తమ్ముడు, నీ జీవితంలో స్థిరపడలేకపోయినావా? కళ్ళు మూసుకొని ప్రార్థన చెయ్యి. ఇదిగో ప్రభు మన మధ్య ఉన్నారు. నీ ప్రార్థన వినని చెవిటి వాడు కాదు నా భగవంతుడు. నిన్ను దీవించకుండా ఉండుటకు ఆయన చేతులేమి కురచ కాలేదు. ఆ భగవంతుడు నిన్ను దీవిస్తాడు బిడ్డలారా. అపారమైన దీవెనలు కలిగిన దేవుడు, అపారమైన ఆశీర్వాదాలు కలిగిన దేవుడు, అపారమైన అనుగ్రహము కలిగిన దేవుడు నిన్ను దీవిస్తాడు బిడ్డలారా. తలనొప్పితో బాధపడుతున్నావా? చెవి నొప్పితో బాధపడుతున్నావా? గొంతు నొప్పితో బాధపడుతున్నావా? మెడ నరాల నొప్పులతో బాధపడుతున్నావా? గుండె జబ్బుతో బాధపడుతున్నావా? వెన్నుముక అరిగిపోయిందా? కడుపులో గడ్డలతో బాధపడుతున్నావా? ఊపిరితిత్తుల సమస్యలా? కిడ్నీలో రాళ్ళా? నీ లివర్ పాడైపోయిందా? ప్రభువుకు సమర్పించు. నా యేసయ్య వైద్యులకు పరమ వైద్యుడు. ఆయన ఒక్క మాట పలికితే చాలు స్వస్థత ఇస్తాడు. విశ్వాసముతో ప్రార్థన చేస్తే స్వస్థత ఇస్తాడు. యేసయ్యా అని మొరపెడితే స్వస్థత ఇస్తాడు. మోకాళ్ళ నొప్పులా, అరికాళ్ళ మంటలా, షుగర్తో, బీపీతో, హెచ్ఐవితో నువ్వు బాధపడుతున్నావా? అయితే ప్రార్థించు బిడ్డలారా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఎందుకనగా ఇదిగో ప్రభు సర్వశక్తిమంతుడు. నీ సమస్య నీకంటే పెద్దది కావచ్చు. నీ సమస్య ఎవరు పరిష్కారం చేయలేకపోవచ్చు. నీ సమస్యను నా యేసయ్య పరిష్కారం చేస్తాడు. నీ సమస్య నుండి నా యేసయ్య విడిపిస్తాడు. నీ బాధల వలయము నుండి నా యేసయ్య విడిపిస్తాడు. నీ బంధకాల నుండి నా యేసయ్య విడిపిస్తాడు. నీ సంకెళ్ళ నుండి యేసయ్య విడిపిస్తాడు. మరణించినటువంటి లాజరుకు జీవం పోసిన దేవుడు ఈ రోజున ఇక్కడే ఇప్పుడే నీ బ్రతుకులో జీవమును పోయునుగాక. నీవు నా తోడు ఉన్నావయ్యా,
నాకు భయమేల నా యేసయ్యా.
నీవు నాలోనే ఉన్నావయ్యా,
నాకు దిగులేల నా యేసయ్యా.
స్తోత్రం దేవా దేవానికే స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
దేవా దేవానికే
స్తోత్రం.
అయ్యా, ఇక్కడున్న చిన్న బిడ్డలను దీవించండి అయ్యా. అంగవైకల్యముతో ఉన్న వారిని దీవించండి. అనాథలను దీవించండి. సెమీ ఆర్ఫన్స్ దీవించండి. తల్లిదండ్రులు చేసిన తప్పు వల్ల హెచ్ఐవి సోకి బాధపడుతున్న ప్రతి పసి బిడ్డ యేసు నామమున దీవించండి నాయన. నీకు అయ్యా, యువతి యువకులను మీకు సమర్పిస్తున్నాం. ఇంటర్ చదువుతున్న వారిని, డిగ్రీ చదువుతున్న వారిని, ఆపై చదువులు చదువుతున్న వారిని మీకు సమర్పిస్తున్నాము దేవా. అదిగో యవ్వన ప్రాయములో ఉన్నవారు కుడి వైపునకు ఎడమ వైపునకు తొట్టిల్లకుండా దీవించండి. మద్యపానము నుండి విడిపించండి, ధూమపానము నుండి విడిపించండి, గుట్కాలు పాన్ పరాగు నుండి విడిపించండి, గంజాయి నుండి విడిపించండి, పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించండి, పరపురుషుడి వ్యామోహం నుండి విడిపించండి. అశ్లీలమైన బొమ్మలు, అశ్లీలమైన వీడియోల నుండి వాళ్ళని విడిపించండి దేవా. నీకు స్తోత్రం. నిరుద్యోగముతో ఉన్న వారికి మంచి ఉద్యోగమును దయచేయండి. సంతానం లేని వారికి సంతానమును దయచేయండి. వివాహ సంబంధాలు వెతుకుతున్న వారికి వివాహ సంబంధాలు దయచేయండి. స్తోత్రం. ప్రమోషన్ కావాల్సిన వారికి ప్రమోషన్ దయచేయండి. ట్రాన్స్ఫర్ కావాల్సిన వారికి ట్రాన్స్ఫర్ దయచేయండి. దేవా దేవా నీకే
స్తోత్రం.
ఆమేన్. దేవా దేవా నీకే
స్తోత్రం.
బిడ్డలారా, వృద్ధులైన తల్లిదండ్రులను దీవించండి అయ్యా. విధవరాండ్రను దీవించండి, దిక్కులేని వారిని దీవించండి, అనాథలను దీవించండి, పేద ప్రజలను దీవించండి. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక పేదరికాన్ని అనుభవిస్తున్న వారిని దీవించండి. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, వీధులలో, సత్రాలలో, దేవాలయాల దగ్గర పడి ఉన్న ప్రతి బిడ్డను మీకు సమర్పిస్తున్నాం. మీకు స్తోత్రం నాయనా. వ్యాధులలో
బాధలలో
ఊరటనిచ్చావు,
రక్షణలో సంరక్షకుడై
ధైర్యము పంచావు. కూలి పని చేసుకుని బ్రతుకుతున్న వారిని దీవించండి నాయనా. వ్యవసాయం చేస్తున్న వ్యవసాయదారులను దీవించండి. గవర్నమెంట్ ఉద్యోగులను, ప్రైవేట్ ఉద్యోగులను ఆశీర్వదించండి. చిన్న వ్యాపారులను, పెద్ద వ్యాపారులను దీవించండి. అప్పుల బాధలతో ఉన్న వారిని విడిపించండి. ప్రయాణాలు చేస్తున్న వారిని దీవించండి. వాహనాలు నడుపుతున్న వారిని సురక్షితంగా కాపాడండి. గృహ నిర్మాణము చేపట్టిన వారికి ఆర్థిక సహాయమును దయచేయండి. స్తోత్రం నాయనా, స్తోత్రం. డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను, జడ్జిలను, టీచర్లను, మాస్టర్లను, లెక్చరర్స్ దీవించండి నాయనా. నీకు స్తోత్రం దేవా. రాజకీయ నాయకులను దీవించండి. ఐఏఎస్, ఐపీఎస్లను దీవించండి. మిలిటరీలో, పోలీస్ శాఖలో పనిచేస్తున్న వారిని దీవించండి. ఆర్టీసీలో, రైల్వేలో, నేవీలో, ఎయిర్లైన్స్ లో పనిచేస్తున్న వారిని దీవించండి. మా శత్రువులను దీవించండి. మా గురించి చెడుగా మాట్లాడుతున్న వారిని దీవించండి. మా గురించి చులకనగా మాట్లాడుతున్న వారిని దీవించండి. మా పేరు చెడగొడుతున్న వారిని దీవించండి. మా కీడు చేసిన వాళ్ళకి మేలు చేయండి. మమ్ము శపించిన వారిని ఆశీర్వదించండి. పరిశుద్ధ పాప గారిని, కార్డినల్స్, నున్సియో, పీఠాధిపతులను, గురువులను, డీకన్ల, బ్రదర్లను దీవించండి. మఠ కన్యలను దీవించండి అయ్యా. జనరల్స్ వారి కౌన్సిలర్స్, ప్రొవిన్షియల్ వారి కౌన్సిలర్ దీవించండి అయ్యా. మా ఈ గ్రామాన్ని దీవించండి. రేపటి రోజున పండగ జరగబోతుండగా ఆ పండగ యేసు క్రీస్తు నామమున మీకు మహిమకరమగునుగాక. మా గ్రామానికి దీవెనకరమగునుగాక.
ఈ మా మనవులు యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
గట్టి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దామా? గట్టి చప్పట్లు కొడుతూ గట్టిగా అందరూ కూర్చుందాం. వాక్యం.